కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం ఓం వసుదేవసుతం వసు దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ నేను మీ ప్రొఫెసర్ డాక్టర్ మలపుడి సత్యానమూర్తిని మనకి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను మాస రాస ఫలితాలు చెప్తున్నాను ఇప్పుడు మనకు ఉన్నటువంటి గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గోచార రిచా మనకి రాహువు కుంభరాశిలో శని మరి మేనరాశి సంచారము ఆ తర్వాత ఈ యొక్క కేతువు మనకి సింహరాశి కుజుడు కూడా సింహరాశి ఆ తర్వాత గురుడు మిథున రాశి సంచారము బుధుడు కర్కాటక రాశిలోకి వచ్చాడు అలాగే శుక్రుడు మనకి వృషభ రాశి సంచారము రవి మిథున రాశి సంచారాలు చేస్తున్నాడు ఈ విధమైనటువంటి సంచారాల వలన మొత్తము పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది ఇప్పుడు శాస్త్రంలో ఒకే పాయింట్ ఆఫ్ టైంలో అంటే ఇప్పుడు ఉదాహరణకి తొమ్మిది అయింది ఈ తొమ్మిది గంటలకి ఎన్ని సంఘటనలు యాక్సిడెంట్ అనేటటువంటిది ఒక ఊరిలో జరిగింది అలా తొమ్మిది గంటలకి ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతాయి మొత్తం ప్రపంచవ్యాప్తంగా అంటే మనం చూసుకుంటే కొన్ని వేల యాక్సిడెంట్లు జరుగుతాయి కానీ మరి అటువంటప్పుడు ఒక్కొక్కళ్ళకి ఒకే ఫలితము ఉంటుందా అంటే పన్నెండు ఒకే సంఘటనలో ఒకే తొమ్మిది గంటలకి మనకి పిల్లలందరూ కూడా అనుకుందాం ఒక వెయ్యి మంది పిల్లలు పుట్టారు అందరి జాతకాలు ఒకలాగే ఉండాలి కదా ఈ విధమైనటువంటి సమస్యలు ఒకే ఘటన జరుగుతున్నప్పుడు ఈ యొక్క పరిస్థితుల్లో మనకి సేమ్ ఫలితాలు ఉండాలి ఎందుకు ఉండడం లేదు అనేటటువంటిది ప్రధానమైనటువంటి సమస్య ఈ మధ్యకాలంలో మనకి అనేకమంది జ్యోతిష పండితులు ఎక్కువైపోయారు కాబట్టి దీని గురించి మరి ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రకంగా చెప్తున్నారు అని శాస్త్రాన్ని అపహాస్యం పాలయ్యే విధంగా మనకి పరిస్థితులు వచ్చినాయి అదేవిధంగా అనేక మంది ఆధ్యాత్మిక పండితుల్లాగా వచ్చి మరి ఆధ్యాత్మిక సందేహాలన్నీ కూడా తీరుస్తున్నారు మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎవరు ఏది నిజం చెప్తున్నారు ఎవరు ఏది అబద్ధం చెప్తున్నారో తెలియడం లేదండి అని ఇది ఒక రకం సందేహం కాబట్టి శాస్త్రాలు ఎప్పుడూ కరెక్ట్గా ఉంటాయి మరి ఇటువంటి పరిస్థితుల్లో మనకి ఎవరు నిజం చెప్తున్నారు ఎవ ఎవరు కరెక్ట్గా చెప్తున్నారంటే వాళ్ళ గురు పరంపర ఉండాలి ఎవరికైనా సరే వాళ్ళ మీ గురు గురువుల పేర్లు చెప్పాలి మీ జ్యోతిష గురువులు ఎవరు మీ ఆధ్యాత్మిక గురువులు ఎవరు దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది అవతల మనిషి యొక్క ఇది తర్వాత ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడున్నర సంవత్సరంలో గురుడు ఇప్పుడు మనకి శని ఎక్కడికి ఉన్నాడండి మీనరాశిలో ఉన్నాడు మేషరాశిలోకి శని వస్తాడు ఎప్పుడు రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మళ్ళీ ఇంకొక రెండు వేల ఇరవై ఏడున్నర ప్లస్ రెండున్నర సంవత్సరాలంటే రెండు వేల ముప్పై సంవత్సరంలో మనకి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినట్టుగా భారతదేశానికి వృషభ రాశిలో శని వస్తే నియంత వస్తాడు అని చెప్తున్నారు కాబట్టి ఎవరైనా మరి జ్యోతిష్కులు ఎవరైనా ఇప్పుడున్నటువంటి వరల్డ్ వైడ్ ఆస్ట్రాలజర్స్ ఐఎమ్ ఛాలెంజింగ్ దమ్ కెన్ యూ ప్రిడిక్ట్ దిస్ యు కాంట్ టూ థౌజండ్ థర్టీ టూ టూ థౌజండ్ థర్టీలో వెన్ ద సాటర్న్ ట్రాన్సిట్స్ ఇన్ టు టారస్ నియంతృత్వ పరిపాలన ప్రెసిడెన్షియల్ రూల్ వస్తుంది మరి మోడీ గారు ఏమైపోతారండి లేకపోతే రాహుల్ గాంధీ వస్తే ఏమైపోతుందండి అన్నది అప్పుడు తెలుస్తాయి అవన్నీ కూడా ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది ఈ విధంగా మనకి జ్యోతిష్యాలని అంచనా వేయగలగాలి శర్మిష్ఠా ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి శర్మిష్ఠ నేను కలిసి మరి ఢిల్లీలో మా ఆఫీస్లో సౌత్ ఎక్స్టెన్షన్ పార్ట్ వన్ ఆఫీస్ డిఫెన్స్ కాలనీలో ఢిల్లీలో కూర్చొని మాట్లాడాం ఆమె ఈ యొక్క శని ఈ రాశిలోకి వచ్చిన తర్వాత కొన్ని క్యాలిక్యులేషన్స్ వేసిన తర్వాత ఈ యొక్క శుక్రుడు మనకి మేషరాశిలో ఉండడము బుధగురులిద్దరు కూడా మనకి మిథున రాశిలో ఉండడము ఇవన్నీ కూడా అంచనా వేసి ఏరోప్లేన్ క్రాష్ అవుతుంది విమానం పేలిపోతుంది అని చెప్పింది ఆమె చెప్పినప్పుడు పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు వంగా బాబా బల్గేరియన్ ఆస్ట్రాలజర్ ఆ తర్వాత నాస్ట్రామస్ మన ఫ్రాన్స్కి చెందినటువంటి ఆస్ట్రాలజర్ చెప్పినటువంటి పాస్టులెట్స్ని నేను చెప్పాను ఇద్దరిది ట్యాలీ చేస్తే కరెక్ట్గా జరిగింది అలాగే మా గురుగారైనటువంటి మా మధు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు మరి శకుంతలాదేవి ఆ రోజుల్లో లాస్ట్ పది సంవత్సరాలు మా గారి దగ్గర కండక్ట్ చేసేటటువంటి జ్యోతిష సదస్సులకి రాజమండ్రిలో ఉమారామలంగా కళ్యాణ మండపానికి ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ జ్యోతిష సదస్సులలో మా గురువుగారితో పాటు చాలాసార్లు కలిసాం ఆమెని తర్వాత అదేవిధంగా బెంగళూరు వెంకట్రామన్ ఇటువంటి ఆయన శాస్త్రానికి పితామడి ఆస్ట్రాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని రన్ చేసినటువంటి వాళ్ళు ఇటువంటి మహనీయులు మరి వాళ్ళంతా ప్రిడిక్షన్ చేయగలిగారు అదేవిధంగా ఈ యొక్క వీటన్నిటికీ కూడా మోడర్న్ సైన్స్ అనేటటువంటిది దాని సహాయం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మోడర్న్ సైన్స్కి సంబంధం ఏమిటి ఏన్షియెంట్ ఆస్ట్రాలజీకి మనం మామూలుగా మనం లెక్కలు మనం ఏ గణితాలైనా చేసేస్తామనే ఒక బుద్ధి లేని విధవ నాకు ఆ కామెంట్లో పెట్టాడు అరే రాస్కెల్ నీవు నీ చదివెంత నీ బతుకెంత ఐ స్టడీడ్ ఇన్ ఐఐటి మెడ్రాస్ స్టూప్ ఇట్ నేను ఒక అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర చదివిన వాడిని ఒక ప్రొఫెసర్ని మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి శిష్యుడిని స్టూప్ ఇట్ ఫ్యాలో ఇసిరి పడేస్తానేమనుకుంటున్నావు బుట్టే సిద్ధాంతి రాజమండ్రి మా దగ్గరికి వచ్చి మా మోహన్ పబ్లికేషన్స్లో పుస్తకాలు ప్రింట్ చేసాం గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు వీళ్ళంతా ఏమనుకుంటున్నావురా స్టూప్ ఇట్ ఫ్యాలో టూ త్రీ మంత్స్ నీతో నేను డిబెట్ కూర్చోడానికి చిల్లర విధవా అడుక్కునే విధవా ఏం జ్యోతిష్యం చెప్పేస్తే తమాషాలు అనుకుంటున్నారా పండితులు అయిపోతారు అనుకుంటున్నారో షాలు బాల్ తోలు తీస్తాను నాకు కొడకల్లరా ఒక్కొక్కడిని వాట్ యూ థింక్ ఆఫ్ యువర్ సెల్ఫ్ బ్లాడీ ఫూల్స్ అందువలన ఎంతవరకు ఉండాలో హద్దుల్లో ఉండాలా ఈ హద్దుల్లో లేకుండా లిమిటేషన్స్ లేకుండా మాకు మేమే పండితులు మాకు మేమే ఎవర్రా మీరంతా అసలు మీరు జ్యోతిష్యం కోసం కన్సల్టెన్సీ ఎందుకు రా ఒక్క రూపాయి కూడా మేము కలెక్ట్ చేయట్లా ఆర్ వి డూయింగ్ దాట్ నీకు నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఫ్రీగా మేము జ్యోతిష్యం పేదవాళ్ళ కోసం చెప్తున్నాం హూ ఆస్క్డ్ గడ్ యూ టు షో సీ దిస్ ఛానల్ ఎవరు చూడమంటున్నాడ్రా మిమ్మల్ని సో దేర్ ఆర్ లిమిటేషన్స్ ఫర్ ఎవ్రీథింగ్ విఆర్ పాజిటివ్ క్రిటిసిజం చేయాలి అంతేగాని మోడర్న్ సైన్స్కి ఏన్షన్ సైన్స్ ఏం తెలుసురా నీకు వరాహమేరుడు ఏదో రెండు మూడు పుస్తకాలు చదివి ఆ పుస్తకాలు షాపులు షాపులు మా గొల్లపూడి పబ్లికేషన్ మాదే మోహన్ పబ్లికేషన్ మాదే రాంబాబు వీరాస్వామి సన్స్ అంతా మా వాళ్ళంతా మేము అమ్ముతాం పుస్తకాలన్నీ కూడా విజయవాడలో మా దగ్గర పుస్తకాలు కొని ఎంగిల్ పుస్తకాలు కొని ఎంగిల్ చదువులు చదివి ర్యాస్కిల్స్ మాకే పాఠాలు చెప్తారు బీన్ యూర్ లిమిట్స్ టూప్ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల వల్ల ఏం జరుగుతుందో ఒక్కొక్క రాశి వారికి పేదవాళ్ళు మాత్రమే వినండి ఇది డబ్బు ఉన్న వాళ్ళకి కాదు ఇది ఫ్రీగా ఆస్ట్రాలజీ వింటున్నారా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్స్తో ఏం అసలు ఎప్పుడు కూడా డబ్బు ఉన్నవాడు డోంట్ ఓపెన్ దిస్ ఛానల్ అసలు పేదవాళ్ళ కోసం చెప్పబడేటటువంటిది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకొని వీళ్ళ యొక్క సందేహాలను నన్ను నిర్వహించండి వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ బ్లాడీ ఫూల్స్ ఏమనుకుంటున్నారు ఎవరికాడ లెజెండరీ ఆర్ట లెజెండరీ ఆస్ట్రాలజర్స్ అని ఐకాన్ ఆస్ట్రాలజర్స్ అని మీరు పెట్టకుండా సరిపోద్దారా స్టోప్ ఎట్ ఫ్యాస్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇది అందువలన ఏ పన్నెండు ద్వాదశ రాశులకి ఎలా జరుగుతుందో ఇప్పుడు నేను చెప్తాను ఒక్కొక్క రాశికి మిథున రాశి మిథున రాశి వారిని మనం బటర్ఫ్లైస్ అంటూ ఉంటాము మరి వీళ్ళ స్థిరమైనటువంటి అభిప్రాయాలు వీళ్ళకి ఉండవు మారిపోతూ ఉంటాయన్నమాట కాబట్టి ఈ జూలై నెలలో వీళ్ళంతా కూడా ఈ ఈ ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి అనుకున్న పనులు అనుకున్నట్లు చక్కచక్క జరిగిపోతూ ఉంటాయి వీళ్ళకి ఏవో విదేశాలకు వెళ్ళడము అక్కడ ఉద్యోగాలు చేయడము ఇవన్నీ కూడా జరుగుతాయి యాత్రలు ఈ యొక్క ఎక్స్కర్షన్లకు బాగా తిరుగుతారు ఈ నెల అంతా కూడా పిల్లలు చదువుల విషయమయ్యే సతమతమయ్యే అనర్హుల యొక్క సలహాల మేరకు మీకు కావలసినటువంటి గ్రూప్లు అనుకుని చెప్పి బోల్తా పడేటటువంటి ఉంటాయి టీచర్లని ప్రొఫెసర్లని అడగకుండా ఇంటి పక్కన ఇంటి ఎదురుకుండగా వాళ్ళని అడిగి సలహాలు తీసుకొని మా ఆయన ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అంటూ వెళ్ళి బాల్తా పడేటటువంటి అవకాశాలు ఉంటాయి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా కొత్త కొత్త అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కొన్ని నిర్ణయాత్మకమైనటువంటి ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతారు ఆ విదే విధంగా విదేశాలలో మీకు సీట్లు రావడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి తర్వాత గొడ్డలాగా కష్టపడాలి అనే చెప్పేటటువంటి వాళ్ళని అందరినీ కూడా మీరు అసహ్యుకొని బాగా రిలాక్స్డ్గా ఉండాలి వల్ల అలవకుండా డబ్బులు రావాలి అనేటటువంటి ధోరణితో ఈ నెల మిథున రాశి వారు ప్రవర్తించడం అనేటటువంటిది జరుగుతుంది ప్రమోషన్స్ ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి దైవ సాధన అనేటటువంటిది మీరు సాధన తక్కువగా చేస్తారు కానీ దేవాలయాలు ఎక్కువగా వెళ్తారు అంటే మూఢభక్తి బాగా పెరుగుతుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మిథున రాశి వారికి మరి ఈ యొక్క బుధుడు బాగుండలేదు కాబట్టి బుధ జపం చేసుకోండి బుధస్తోత్రాలు చదవండి బుధుడికి పావు పెసల్ని ఆకుపచ్చ రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహా విద్యలో ఒకటైనటువంటి ఈ యొక్క జగన్మాత అయినటువంటి త్రిపుర భైరవి అమ్మవారికి హోమాల్ని మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది కాబట్టి ఈ రకంగా మేడి చెట్టు చుట్టూ ఒకటి సెలెక్ట్ చేసుకోండి మేడి చెట్టుకి నీళ్ళు పోస్తూ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి ఈ విధంగా చేస్తే మీకు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు